అరే ఈరోజు హోలీగా గిట్ల కూర్చున్నాం, మేము కలర్లు తెచ్చుకుందాం పా.
ఏం పోరా, ఇంట్లో మా వాళ్ళందరూ పైసలు తీసుకున్నారు.
అరే నీ దగ్గర ఎంత ఉన్నాయిరా?
ఉన్నాయా పది రూపాయలు.
పది రూపాయలతోనేమత్తే చెకోడిలా పాపుడాలా?
నీ దగ్గర ఎంత లేవురా.
ఆ నీ పొట్టోడా బాగా.
చెప్తారా నీ సంగతి?
అరే మీ అక్క ఇంటికాడ బాగానే కలర్లు ఉన్నాయి, తెద్దాంపా.
అది దొరికితే చంపుతుందిరా.
ఏ ఏం కాదు తెద్దాం పా.
ఆపారా.
కొమ్మ ఉయ్యాల కొమ్మ ఉయ్యాల, నా ఊడ్చుడు ఎప్పుడవుతుంది ఉయ్యాల, మేము రంగులు ఎప్పుడు ఊడ్చాలి, మా దోస్తుగాలు వత్తరే ఉయ్యాల, నేను మస్తున్నే ఉయ్యాల, మనం మొదం పావే ఉయ్యాల. ఈ చీపురు అక్కడ పడే ఆ మర్చింది అనుకో ఇట్లా వంగబెట్టి గుద్దుతుందే ఉయ్యాల, నన్నే కొడతావా అని అని నిన్ను జుట్టు వీక్తేనే ఉయ్యాల. జుట్టు వీకుడు కాదని పోదాం పావే, పోదాం పావే, కలర్లు తెచ్చుకుందాం. సరే పామ. పట్టుకరాలేదే. వామ్మో వాళ్ళు ఏందో గంట బెల్లాతో కోడిగుడ్లు తెత్తాలా ఏంది? ఏమో నేను నాకైతే భయం అవుతుంది. ఇద్దరు చేతులు పై వెనక పెట్టుకొని ఉన్నారు. కోడిగుడ్డ ఎక్కడే? కోడిగుడ్డ ఎక్కడ?
కోడిగుడ్డ ఎక్కడ పిచ్చిదానా? Happy Holi.
Happy Holi.
అమ్మ పొడగాలారా, నీ సంగతి చెప్తా మాగు.
నీ సంగతి చెప్తామారు. ఏం చెప్తా నువ్వు? ఏం చెప్తావు? కలర్స్ వచ్చే వారికే ఫ్రెండ్స్, కలర్స్ పట్టుకొచ్చినాక సంగతి చెప్తా.
మీరు ఏం చెప్తారో మేము కూడా చూసుకుంటాం.
ఏం చేద్దాం? మేము చూస్తున్నాం. ఆ చూసుకున్నాం చూసుకున్నాం కానీ
చూసుకుందాం. ఆ చూసుకుందాం, కలర్లు తెచ్చుకుందాం.
కలర్లు చేసుకున్నాం.
ఏమైంది దీర్ఘంగా ఆలోచిస్తాను?
ఆలోచించకపోతే మంకడి చేసిన కథ ఏమైనా చిన్నగా ఉన్నదా? ఈ అన్న ఇంకా నిన్న టైంకి లేడు కాబట్టి బతికిండు. ఈ అన్న కూడా ఉంటే ఆయన ఖచ్చితంగా కొట్టేటోడు ఘోరంగా. నిజం ఘోరంగా చేసిండు అన్న, అసలు మా ఇజ్జత్ తీసిండు.
ఇవాళ మరి ఆడు ఇంకా అత్తలేడు, కనబడతలేడు.
వాని సంగతి చెప్పాలి, వాడిని అసలు వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
జాజి రాడిండు కథం.
వానికి కలర్లు కొని ఊయద్దు, దానికి అని దొరికిన కలర్లతోనే వేయాలి డైట్, అంతే అన్న.
అంటే ఏ కలర్లో పోతావు?
పెండ పెండతోనే కొట్టాలని,
అంతే.
ఏంది పెండతోటి?
మరి పెండతోనే కొట్టాలన్న దానికి.
ఆ గబ్బు స్మెల్ అంటే వాడు నాలుగైదు రోజులు తాను చేయాలి. అసలే ఏడు గబ్బుగాడు.
ఆరు వేయడు కాబట్టి ఆ గబ్బనికి గబ్బులాగానే వేయాలి.
మరి వానైతే రమ్మని పో మరి.
వాడు వస్తాడు అన్న, ఆడు వచ్చిన తర్వాత నువ్వేం చేయాలంటే అన్న మెల్ల పిలుచుకొని మధ్యలోకి వస్తా, నువ్వేం చేసావంటే పెండ కలిపిన నీళ్ళు తీసుకొచ్చి అన్న మీద వారవు.
ఓకే, అట్నే చేద్దాం.
ఆడిని చేతులు దొరకబట్టి వాడిని ఇష్టం వచ్చినట్టు ఊయాలి మనకి రంగు. వాని మనం దొరికితే మాత్రం కథమే, ఆడి ఆయనకి ఇజ్జత లేదు మానం లేదు, ఆడు ఎట్లా ఊసినా ఊస్తాడు మనకు.
ఓకే
కాబట్టి ఆయనకి దొరకద్దు మనం.
ఓకే ఓకే.
ఓకేనా? ఓకే అన్న, డన్.
ఓకే, డన్.
పోదాం ఇక, ఆయన సంగతి చెప్దాం ఇవాళ.
మంకని రాంగ చూసిన ఆ బండ మీద పన్నాడు వాడు. ఎప్పుడు వచ్చి పన్నాడు మనం ముచ్చట పెట్టేటప్పుడు అయితే లేడు. మరి ఆయనకి బకెట్ అది మొత్తం కలిపి మొత్తం పోసుడే.
మనం పట్టుక మనం పట్టుకోవేసరికి ఆడు ఉంటాడా పోతాడా?
ఆడు ఉంటే అని దురదృష్టం, అది లేకపోతే అని అదృష్టం అంతే.
సరే నేనైతే చేద్దాంపా.
ఉంటే మాత్రం గుమ్ముడే, మరి లేకపోతే ఏందన్నా ఇంటి పోయినా వదిలిపెట్టే సమస్య లేదు.
ఆడు ఉండకుంటే అని ఇంటికి పోదాం, ఇంటికాడైతే ఉంటాడుగా.
వాడు ఏంది వాడు పూలలేవిరా అంటే నా పిల్లం పొయ్యిలో పెట్టిందన్న, దాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
వాని కోసం అయితే మంచిగా ప్లాన్ చేసినావు పా.
మళ్ళీ లేకపోతే లేకపోతే వానికి వానికి హోలీ అంటే ఏందనేది ఇవాళ చూడాలి నువ్వు.
మరి ఆడు పోయేసరికి లేకుంటే ఆడు మనకంటే మన ప్లాన్ మంచి ఫస్ట్ గమనించుకుని ఆడు ఎటన్నా పోతే
ఆడు ఓడే ఆడు ఇవాళ హోలీ ఆడు పొద్దున్న తాగుంటాడు నాకు తెలిసి. ఆనికి జ్ఞానం ఉండే పైస దొరికినామా తాగినామా పన్నామా అనేది ఉంటుంది దానికి.
ఆయన జాజి పైసలు ఏం చేస్తాడు, దానికే పెట్టవస్తాడు.
ఆడు తాగి గంత పెట్టిందే గడవన్నాడా పోయి
ఏ పెండద్దు కానీ కలర్స్ పోయి అది మనోడే కదా.
ఏంటద్దా మరి ఇప్పుడు కళలు లేడు ఉన్నాయి,
కలర్లు ఎక్కడ ఉంటాయి తీసుకొస్తుంటాయి.
ఏ నేను తీసుకురావాలి కళలు.
వీరికి వీరికి ఇట్లా చెప్తారా అని నేను రాగా తీసుకొచ్చాను.
ఓ నీ అబ్బా నువ్వు వాడిని కాపాడుతాను వాని అయితే
ఎంతైనా మన ఫ్రెండే కాదురా.
ఆయనకి తెలిసి రావాలి ఆయనకి వానికి ఆడు ఏంది ఇంత లంగా వాడు.
లైఫ్లో మర్చిపోతూ హోలీ అంటాడు ఇక. కలుపు. ఇదేంది రసన లెక్క అయింది?
ఈ రంగు పోదన్న, ఈ ఘోరం కెమికల్ ఒక్కసారి అంటుకున్నా అంటే నువ్వు ఎన్ని షాపులు వాడినా పోదు ఇది. దీని సంగతి చెప్దాం. నువ్వు నువ్వు గణ షాపులో తీసుకొచ్చినావా? అంతే ఇది పోదు అయితే మంచిగా దొరికినాడు. ఇంకా
చాలా ఇంకొంచెం కలుపుతా,
చాలే, ఇంకా కలిపేది ఉన్నదిగా.
ఇంకొంచెం కలుపుతా.
యా
అదే మాకు
అది దుల్దుమా కన్నా మొత్తం దురద పెట్టాలి మరి, లేకపోతే
సపరేట్ రానికోసమేనా? పాప పాడు పండుకున్నాడు సైలెంట్గా పోదాం పండు.
ఏమైతే ఎంత తాగిండో ఏమో అన్న.
పా ఈ నిలువతే లేస్తాడు కానీ
నీసుడు కాదు కానీ దురద వశపడదు.
కొండ మీద సందమామ, కోనలోన కోయబామ.
వీడు ఘోరంగా అన్నాడు కానీ మొత్తం ఏమంటావా?
అన్న ఫస్ట్ గిరి పెడదాం, గిరి పెట్టినాక మొత్తం నాటుదాం. ఇవాళ ఘోరంగా కావాలి బిడ్డ. ఫస్ట్ కొన్ని చల్లి చల్లి చూద్దామని.
అది లేస్తాడు.
ఏ లేవాడు.
అయినా ఫుల్ తాగింది దానికి ఏంది పోయేది.
లేదు కొంచెం చల్ల చూద్దాం. ఓ వారి లేరు మంక, వర్షం ఎక్కడ రయ్యాలి ఈ తాగుడు పోవడం లే. మా కోడిగుడ్లానే కొట్టే కొట్టే కోడిగుడ్లానే కొట్టే తీసుకొచ్చి ఇట్లా లేవాడు. ఓ వారి లే లే.
ఇక్కడ ఆడవాడు ఈడ కూడా అత్త అంటే జంగల్లో ఉన్న ఎవర్రా?
మీరు మీరు వస్తారు, మీరు మీరు వస్తారు.
సెల్లుంటే సెల్లు తలవది.
అంతే అంటే వెనక నువ్వే నువ్వే ఇక
అరే ఏ ఒకసారి కదా దాంట్లో మనం దాంట్లో మనం వాని కోసం ఏం కలిపినాం?
holi ధూళి దుమ్మ కలిపినాం కాదే.
గదేరా నాకు స్టార్ట్ అయింది ఇప్పుడు.
ఓ యవ్వా ఓ మంకా
మీరు మీరు ఆడ పెట్టారు, నేను ఊరిని అమ్మ ఇల్లు ఏం పూసిర్రా, మొత్తం గోకులు ఎత్తాంది.
ఘోరంగా గుర్తే అన్న నువ్వన్న కొంచెం అన్న ఇంకా గుర్తే ధూళి దుమ్మ కలిపిన అద్దురా అద్దురా అద్దురా.
కొత్త డ్రెస్ అంతా ఖరాబ్ చేసలేవు కాదురా, మంకన్ కోసం చేస్తే అది నా మీద పడ్డది. వీడు దాంట్లో దూలు ధూమాకు గడిపింది. ఇంకా దూరు అది వీళ్ళిద్దరు ప్లాన్ చేసి నా మీద వేయలే కదా.
లడ్డానే టార్గెట్. నా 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 happy Holi happy happy Holi.
Happy Holi, happy Holi. Happy Holi.
గది.
నిమ్మ ఊసే నిమ్మగాసేనా మదనో నవయ్యారి. నిమ్మ ఊసే నిమ్మగాసేనా మదనో నవయ్యారి. ఆ నిమ్మ పండు ఎవరి పాలయో మదనో నవయ్యారి. ఆ నిమ్మ పండు ఎవరి పాలయో మదనో నవయ్యారి. పైన వయ్య పక్షి పాలయ్యా మదనో నవయ్యారి.
మల్లె ఊతే మల్లె కాదనా మదనో వయ్యారి. మల్లె ఊతే మల్లె కాదనా మదనో వయ్యారి.
ఈ పొల్లయ్య ఏమో కానీ దీని అయితే సమ్మక్క గద్దెలు, దాని పిర్రలు
ఏంటిది ఇదరా పిల్లలు ఇట్లా సమ్మక్క గద్దెలు.
సమ్మక్క గద్దెలు.
అయితే ఏం చేస్తావురా మరి?
ఇక గంత దూరం మేడారు ఏం పోవాలి.
ఆ
ఇక నీ గద్దెల కాడికి వచ్చి ఆ గద్దెల రెండు ఇట్లా బొట్లు పెట్టి ఆడ కొబ్బరికాయ కొడతా నీ గద్దెల కాడ.
ఆ ఆ
మరి కొబ్బరికాయ కొడతా కానీ అగరబస్తీలు ఎడి ఎక్కాలి.
వారి ఏం చేస్తావు? అరటి పండు తీసుకొచ్చి ఆడ పెట్టి, అరటి పండు తీసుకొచ్చి ఆడ పెట్టి చెక్కు అరటి పండుకే
అరటి పండుగ ఆ అరటి పండుగ ఎక్కాలరా.
మాటలు మంచిగా మాట్లాడు వాడుకావు. ఆ మల్లె పువ్వులు ఎవరి పాలయో మదనో వయ్యారి. మదనో వయ్యారి. ఆ మదనో వయ్యారి, మదనో వయ్యారి. ఆ రేగు ఊతే రేగు రాజనా మదనో వయ్యారి. ఆ రేగు ఊతే రేగు రాజనా మదనో వయ్యారి. రేగు పండు ఎవరి పాలయో ఆ రేగు పండు ఎవరి పాలయో మదనో వయ్యారి. పైన వయ్య పత్తి పాలయ్యా మదనో వయ్యారి. మదనో వయ్యారి, మదనో వయ్యారి. ఆ మదనో వయ్యారి, మదనో వయ్యారి.
Happy Holi, happy Holi.
Happy Holi friends. Holi video అయితే లైక్ చేయండి, share చేయండి, కామెంట్ చేయండి.
Share చేయండి, కామెంట్ చేయండి.
Bye bye.